కనురెప్ప మూసి ఉన్న నిదరొప్పుకోను అన్న నిన్ను నిలువరించేనా ఓ స్వప్నమా. అమావాస్యలెన్నైనా గ్రహణాలు ఏవైనా నీ కలను దోచేనా ఓ చంద్రమా. తన ఒడిలో ఉన్నది రాయో రత్నము పోల్చదు నేలమ్మా. ఉలిగాయం చెయ్యకపోతే ఈ శిల శిల్పం కాదమ్మా. మేలుకో మిత్రమా, గుండెలో జాలలే జ్యోతిగా మారగా చీకటే దారిగా వేకువే చేరగా గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా. వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా.